సో, ఈరోజు మళ్ళీ నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో, తనెవరో కాదు, తన్వి జైన్. చిన్నప్పటి నుండి నేర్చుకున్నారా?
అహా! లేదు. డైరెక్ట్ I mean డాన్సే 'ఢీ' నుంచి స్టార్ట్ చేశాను.
అండ్ ఏదైనా డైలాగ్ చెప్తారా మాకోసం? నేర్చుకున్నారా ఏదైనా డైలాగ్ ఆర్ సాంగ్?
నాకు తెలుగు డైలాగ్స్ అంతా తెలీదు.
హిందీ?
హిందీ కూడా నేర్చుకోలేదు.
మేము అడ్జస్ట్ అయిపోతాం. సాంగ్ పాడతారా మాకోసం?
ఆ! సాంగ్స్ పాడొచ్చు.
ఆ! ఓకే. పాడండయితే.
నిజమేనే చెబుతున్నా జానే జానా నిన్నేనే ప్రేమిస్తున్నా, నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా.
ఇప్పటి వరకి తన్వి గారికి పర్సనల్ లైఫ్‌లో ఎన్ని ప్రపోజల్స్ వచ్చుంటాయి?
అది ఎందుకు?
<laughs>
ఉన్నాయి ప్రపోజల్స్ ఉన్నాయి.
తెలియాలి కదా! తెలుసుకోవాలి కదా మేము. మీ లైఫ్‌లో లవ్ స్టోరీ ఉందా? ఉందా?
లవ్ స్టోరీ లేదు.
<laughs> చెప్పి చెప్పక, దాచి దాచక చెప్తున్నారు.
బట్ కాదు కాదు. లవ్ స్టోరీ లేదు. అదే చెప్తున్నాను. లవ్ స్టోరీ లేదు.
ఆ!
బట్ నాకు ఎక్కడో యెస్.
ఒకరంటే ఇష్టం ఉందా? ఎక్స్‌ప్రెస్ చేసారా మరి అపోజిట్ పర్సన్ అయినా?
ఆహా! లేదు. నేను చేయలే.
ఇంకా ఇలా ఇద్దరు అయితే ఎలా మరి అది తెగేది?
అయినా చేశారు.
ఆ! చేసారు. మీరేం చెప్పారు?
బట్ ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి సైలెంట్ అయిపోయాను ఇంకా.
అయ్యో! ఎందుకు? మరి యాక్సెప్ట్ చేయొచ్చు కదా పాపం.
అది నేనే తప్పు చేశాను ఇంటర్వ్యూలో అవన్నీ చెప్పేసి నేను అదే.
<laughs> ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు.
అవును.
ఇంత చెప్పడం తప్పు అని.
ఎడిట్‌లో ఎళ్తదిలే.
కలిసిపోతదిలే. <laughs> మేము ఇదే యేసుకుంటాం. ప్రోమోలో ఇదే ఎయ్యండయ్యా రిపీట్‌గా.
ఎడిట్‌లో అదే.
మొన్నటి వరకి కూడా హాట్ టాపిక్. జానీ మాస్టర్ అండ్ శ్రష్టి గారిది.
అవును. అవును. అంటే ఇప్పుడు వాళ్ళ మధ్య ఏం జరిగింది?
ఎందుకు ఈ క్వెషన్ అడిగాను అంటే, జానీ మాస్టర్ ఒక పెద్ద కొరియోగ్రాఫర్.
అవును.
అవునా? చాలా మందికి కూడా లైఫ్ ఇచ్చారు ఆయన.
అవును. నేను వర్క్ చేసేటప్పుడు అయితే నాకు he is a negative man, అమ్మాయిల పిచ్చి.
కూడా నాకు తెలీదు.
సెట్‌లో ఎలా ఉండేవారు? మాస్టర్ కానీ, సృష్టి గారు కానీ? ఓకే.
అంటే ఇప్పుడు maybe public, he is a public figure. ఇంకా సృష్టి కూడా ఒక Dhee contestant, she is a finalist కాబట్టి మేబీ పబ్లిక్‌లో నార్మల్‌గా ఉండొచ్చు. కానీ
హాయ్! హలో! నమస్తే. Welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. సో, ఈరోజు మళ్ళీ నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఇంతకుముందు 'ఢీలో' పార్టిసిపేట్ చేసి అండ్ 'ఢీ' తర్వాత కొరియోగ్రాఫర్‌గా ఇంట్రొడ్యూస్ అయ్యారు. అలానే చాలా షోస్‌కి, చాలా ఏమంటారు సెలబ్రిటీస్‌కి కూడా తను పర్ఫార్మెన్స్ చేయించడం కూడా జరిగింది. కొరియోగ్రఫీ చేయడం జరిగింది. సో, తను ఎవరో కాదు, తన్వి జైన్. ఒకసారి తనతో మాట్లాడి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి. How are you?
I am good. How are you?
I am good.
Okay. So, after long time అడిగి, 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 అడిగి ఇన్ని డేస్ అయింది కలవడానికి.
Yes. <laughs> చాలా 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 డేస్ తర్వాత ప్లాన్ చేసి ఈరోజు అట్ లాస్ట్ వచ్చేసింది.
<chuckles> ఓకే. ఫ్రీ అయ్యారా? ఇప్పుడు ప్రెజెంట్ షూట్స్‌లో చాలా బిజీ అనుకుంటా.
అవును. బిజీ అంటే నిన్న వరకు కూడా ఫుల్ బిజీలోనే ఉన్నాను. ఈరోజు ఎలాగో లేదు వెళ్ళాలని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయానని వచ్చేసాను.
<chuckles> ఓకే. సో, చాలా మందికి కూడా మీ గురించి అసలు తెలీదు.
అవును.
నేను యూట్యూబ్‌లో కానీ, లైక్ ఇంకా సోషల్ మీడియాలో ఎక్కడ ఎంక్వైరీ చేసినా కూడా మీ గురించి డీటెయిల్స్ అంతగా రాట్లేదు.
అవును.
సో, ఇంటర్వ్యూస్ ఇదంతా కూడా చాలా తక్కువనా?
<laughs> నాకు ఒక నర్వస్‌నెస్ ఉంటది. ఇంటర్వ్యూ చెయ్యడం అంటే ఒక నర్వస్‌నెస్ అన్నమాట. సో, నేనే అవాయిడ్ చేస్తా.
ఎందుకు?
అంటే మొత్తం లైఫ్ సీక్రెట్స్ బయటికొచ్చేస్తదని ఒక
అలా భయం. ఓకే. బట్ చెప్పాలిగా ఫ్యాన్స్‌కి.
ఆ! చెప్పాలి. అది నార్మల్ పర్సనల్ లైఫ్ వరకు పర్సనలే ఉండాలని.
ఓకే. సో, ఇప్పటివరకి కూడా లైక్ ఎవరికీ తెలీదు కాబట్టి, సో, కొంచెం కొంచెం అయితే రివీల్ చేద్దాం మీ గురించి.
<coughs> Yes. Done.
ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి గదా!
<laughs> Done.
Okay. అడగొచ్చుగా అన్ని క్వెషన్స్ అయితే?
Yes. Yes.
Okay. So, పుట్టింది, పెరిగింది అంతా ఎక్కడి నుండొచ్చారు?
Pune, Maharashtra.
Pune, Maharashtra.
Yes.
Okay. So, ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ కంప్లీట్ అయింది. దీని తర్వాత ఇంకా ఇదే.
మొత్తం డాన్స్.
యాహ్!
డిగ్రీ తర్వాత డాన్స్‌లోకొ
కాదు. After 10th only I started doing Dhee. దాని తర్వాత మళ్ళీ ఇంటికెళ్ళాలని ఛాన్సే లేదు. మొత్తం ఇక్కడే ఉన్నాను.
ఓకే. సో, పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
పేరెంట్స్ ఇప్పుడు పూణేలో ఉన్నారు. వాళ్ళు మన బిజినెస్ ఉంది. అంటే మేబీ ఒక 20 ఇయర్స్ బ్యాక్ బిజినెస్ అది. అదే వాళ్ళు, I mean, they are running the same business.
Okay. Siblings?
I have one small brother.
Okay. తను చదువుతున్నారా?
Yeah! He is and also event management చేస్తాడు.
ఓకే.
యెస్.
సో, కంప్లీట్ అందరూ గూడా బిజినెస్.
ఆ! యెస్.
జాబ్స్ అలా ఎవరికి <chuckles> ఓకే.
లేదు లేదు.
డాన్స్ చిన్నప్పటి నుండి నేర్చుకున్నారా?
అహా! లేదు. డైరెక్ట్ ఢీ, I mean డాన్సే ఢీ నుంచి స్టార్ట్ చేశాను. దీనికి ముందు I didn't went to any class or nothing.
Okay.
Direct Dhee enter అయ్యి I started dancing, it seems.
అలా ఎలా పాసిబుల్ అండి? అంటే చాలా మంది కూడా అంటే ఢీలోకొచ్చిన వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుండి కూడా డాన్స్ నేర్చుకోవడము, ఇంట్రెస్ట్ ఉండడము, క్లాసికల్ డాన్స్ అని, అదని, ఇదని చాలా నేర్చుకొని తర్వాత ఇన్‌స్టాగ్రామ్ త్రూ లేదంటే ఫేస్‌బుక్ త్రూ ఇక్కడ మాస్టర్స్ కాంటాక్ట్ అయ్యి తీసుకొచ్చారు.
అవును. అవును. అవును.
మనం చాలా వరకు విన్నాం అది.
అవును. అవును.
మీకెలా అవకాశం వచ్చింది మరి?
నేను అంటే చిన్నప్పటి నుంచి I was good in flexibility. So, Mukul అని now he is, I mean తెలుసా తెలీదు, I don't know.
okay.
He also did Dhee and ఇప్పుడు రీల్స్‌లో చాలా బిజీ అన్నమాట. సో, ఆయన reference through I came to Dhee. దాని తర్వాత నాకు డాన్స్ అంటే అప్పట్లో అంత అంటే ఒక చెయ్యాలని ఒకటుండేది. బట్ అంటే I was not knowing how to dance.
రాదు. హ్మ్.
దాని తర్వాత when I came to Dhee, నేనక్కడ I learned how to dance, how to give expressions, my flexibility అన్నీ యూజ్ చేసేసి ఒక proper contestant material masters create చేశారనమాట.
ఓకే. సో, మొత్తం అంతా కూడా ఢీకొచ్చాకే.
నేను ఢీ యెస్.
బట్ లక్ కదా! ఢీకొచ్చినప్పుడు మీ ఏజ్ ఎంతుండే?
16 అనుకుంటా.
16.
ఆ!
సో, నార్మల్‌గా మిగతా క్వెషన్స్ అన్నీ కూడా పక్కన పెడితే ఏజ్ మ్యాటర్ వచ్చింది కాబట్టి, ఢీ షోకి తీసుకోవాలంటే ఏజ్ లిమిట్ ఒకటి ఉంటుంది అని చెప్పేసి మనకి ఇంతకు ముందు కూడా జరిగిన ఇష్యూ నుండి స్టార్ట్ అయింది కదా!
అవును. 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 అవును.
సో, అది అంటే అప్పుడు మీకు 16 ఇయర్స్ ఓల్డ్.
అవును.
రైట్.
ఇప్పుడు
ఎలా తీసుకున్నారు అప్పుడు?
ఇది మళ్ళీ ఆ!
లేదు. లేదు. జస్ట్ నార్మల్‌గా అడుగుతున్నాను.
అవును.
అంటే మీ అప్పుడు చెప్పారా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏజ్ ఇలా ఉండాలి ఏంటి అని?
అవునవును. కాదు, వాళ్ళు చెప్పారు. అండ్ అంటే they asked us, అంటే మీకు ప్రాబ్లమ్ లేదంటే ఓకే. మనం చేద్దామని వాళ్ళే సజెస్ట్ చేశారనమాట.
ఓకే.
అది ఏజ్ తక్కువుంది, ఫేక్ సర్టిఫికేట్స్ అవన్నీ ఏం లేకుండా మనం ఓకే అయ్యా, వాళ్ళు ఓకే అయ్యా, అది అయిపోయింది. అంటే 18+ ఉంటది యాక్చువల్‌గా ఢీ చెయ్యాలంటే.
ఓకే. అవును.
బట్ నేను 16, 16 అండ్ హాఫ్‌లో నేను ఢీ చేశాను.
ఓకే.